University of Hyderabad కొన్ని రోజులుగా ఇది నేషనల్ ఇష్యూ అయిపోయింది. దీనికి కారణం ఏంటి? ఆ 400 ఎకరాల ల్యాండ్లో గవర్నమెంట్ బుల్డోజర్లు దింపి చదును చేపిస్తుంది. మా యూనివర్సిటీ ల్యాండ్ని తీసుకోవడానికి గవర్నమెంట్కి ఏం హక్కు ఉందని స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత సీరియస్ అయిందో ఈ మ్యాటర్. ఆఖరికి సెలబ్రిటీస్ కూడా దీని మీద ట్వీట్స్ చేస్తున్నారు హెచ్సియుకి అనుకూలంగా. గవర్నమెంట్ ఏమో అక్కడ IT development చేస్తామని, వేలాది ఉద్యోగాలు క్రియేట్ చేస్తామని చెప్తుంది. అక్కడ నెమళ్ళు, జింకలు ఉంటున్నాయి. అంత పచ్చటి ఏరియా, లంగ్స్ ఆఫ్ హైదరాబాద్గా పిలిచే ఏరియాని కాంక్రీట్ జంగిల్గా చేయడం కరెక్ట్ కాదని అపోజిషన్ కానీ స్టూడెంట్స్ కానీ వ్యతిరేకిస్తున్నారు. ఇంతకీ ఆ భూమి ఎవరిది? HCU ల్యాండ్ని గవర్నమెంట్ లాక్కుంటుందా? అసలు ఆ పచ్చటి ప్రాంతంలో IT companies ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందా? మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. 1974లో university of hyderabad ఒక పార్లమెంట్ చట్టం ద్వారా hyderabad లో ఏర్పాటైంది. దీన్ని కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఏర్పాటు చేశారు. అయితే ఇది ఏర్పాటు కాకముందు ఈ యూనివర్సిటీ కోసం రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం కంచెగచ్చిబౌలి అనే విలేజ్లో సర్వే నెంబర్ 25లోని 2374 ఎకరాల భూమిని కేటాయించింది అప్పటి స్టేట్ గవర్నమెంట్. అయితే అప్పటి స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీ పేరు మీద ఆ 2300 ఎకరాల భూమిని రాసిచ్చేయలేదు, జస్ట్ అలాట్ చేసి ఇచ్చింది అంతే. ఈ విషయం కొంచెం గుర్తుపెట్టుకోండి. అయితే అదే ల్యాండ్ అంటే సర్వే నెంబర్ 25లోని సుమారు 400 ఎకరాల భూమిని 2004 జనవరి 13వ తేదీన అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము స్పోర్ట్స్ ఇన్ఫ్రా డెవలప్మెంట్ చేయడం కోసం అని చెప్పి ఐఎంజీ అకాడమీస్ భారత్ ప్రైవేట్ లిమిటెడ్కి ఒక జీవో ఇష్యూ చేసి కేటాయించింది. ఈ కంపెనీ ఓనర్ బిల్లీరావు అలియాస్ అహోబిలరావు 2004లో పదవి దిగిపోయే ముందు అప్పటి సీఎం చంద్రబాబు ఈ 400 ఎకరాలు ఈ కంపెనీకి కేటాయించారు. దానికోసం ఒక 534 ఎకరాల భూమిని ప్రభుత్వానికి తిరిగి HCU అప్పగించింది. ఈ అప్పగించడం ఎలా జరిగిందంటే అప్పుడు ఒక డాక్యుమెంట్పై అప్పటి HCU registrar Narasimhulu సంతకం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అందుకు ప్రతిగా హెచ్సియుకి గోపన్పల్లి గ్రామంలో సర్వే నెంబర్ 36లో 191 ఎకరాలు, అట్లాగే సర్వే నెంబర్ 37లో 205 ఎకరాలని అప్పుడే ఉమ్మడి స్టేట్ ప్రభుత్వము కేటాయించిన ఆధారాలు కూడా ఇక్కడ మనం ఒక డాక్యుమెంట్ ద్వారా చూడొచ్చు. అయితే IMG academies Bharat private limited company తన స్పోర్ట్స్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయలేదు అక్కడ. దాంతో 2006 వరకు వెయిట్ చేసిన అప్పటి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ 2006 నవంబర్ 21న ఒక జీవో ఇష్యూ చేసి ఆ కేటాయింపుల్ని క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేసి AP youth advancement tourism and cultural డిపార్ట్మెంట్కి ఆ భూమిని అలాట్ చేసింది. ఈ భూమి మాకు కేటాయిస్తే మీరు దాన్ని తీసేసుకొని వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తారని చెప్పి ఐఎంజీ అకాడమీ సంస్థ ఓనర్ బిల్లీరావు హైకోర్టులో 2006లో ఒక పిటిషన్ వేశారు. ఈ న్యాయ పోరాటం దాదాపు 20 ఏళ్లకు పైగానే జరిగింది. మొన్న 2023లో రాష్ట్రంలో కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైకోర్టు నుంచి తెలంగాణ ప్రభుత్వానికి అనుకూలంగా 2024 మార్చి 7న తెలంగాణ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. అంటే ఆ భూమి తెలంగాణ గవర్నమెంట్కే చెందుతుందని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది. ఈ తెలంగాణ హైకోర్టు తీర్పుని ఐఎంజీ అకాడమీస్ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది. సుప్రీంకోర్టు కూడా 2024 మే 3న ఆ ఐఎంజీ అకాడమీస్ దాఖలు చేసినటువంటి ఆ పిటిషన్ని డిస్మిస్ చేసేసింది. దీంతో ఆ 400 ఎకరాల భూమి గవర్నమెంట్కి దక్కినట్లయింది. దీన్ని సుప్రీంకోర్టు కూడా సమర్థించినట్లయింది. దీంతో ఫైనల్గా ఏమైంది, ఇప్పుడు ఆ 400 ఎకరాల భూమి గవర్నమెంట్ ఆధీనంలోనే ఉందన్నమాట. ఇప్పుడు TGIIC Telangana state industrial infrastructure కార్పొరేషన్కి ఆ 400 ఎకరాల భూమి కేటాయిస్తే IT పరంగా బాగా డెవలప్ అవుతుందని చెప్పి ఇప్పటి గవర్నమెంట్ భావించింది. దానికి తగ్గట్టుగా రెవెన్యూ ఆఫీసర్స్ సర్వే నెంబర్ 25లో ఉన్న ఆ 400 ఎకరాల ప్రభుత్వ భూమి అది అసలు అటవీ భూమి కాదనే తేల్చేశారు. అటవీ భూమి అయితే మళ్ళీ డెవలప్ చేయడానికి పాసిబుల్ అవ్వదు, అటవీ చట్టాలు అడ్డంగా ఉంటాయి. సో మరి చెట్లు ఎందుకున్నాయి అంటే ఈ భూమి మీద కేసు 20 ఏళ్లుగా కోర్టులోనే ఉంది కదా, లీగల్గా ఎవరు కూడా దాని జోలికి వెళ్ళకూడదు. సో అట్లా ఎవరు దాన్ని పట్టించుకోకపోవడంతో చెట్లు పెరిగి అది నెమళ్ళకి జింకలకి ఆవాసం అయి ఉండొచ్చు అని చెప్పి అంటున్నారు. సో ఆ తర్వాత ఈ 400 ఎకరాల్లో IT ఇతర ప్రాజెక్టుల ఏర్పాటు కోసం తమకు ఆ 400 ఎకరాలు కేటాయించాలని చెప్పి టీజీఐఐసి 2024 జూన్ 19న ప్రతిపాదనలు ఇచ్చింది. ఆ భూమిని తమకు అప్పగించాలని కోరింది. దాంతో ఆ 400 ఎకరాల గవర్నమెంట్ భూమి హక్కుల్ని టీజీఐఐసికి ట్రాన్స్ఫర్ చేస్తూ 2024 జూన్ 24న ఆర్డర్స్ జారీ చేశారు. 2024 జూలై 1వ తేదీన టీజీఐఐసికి అప్పగించేశారు మొత్తానికి ఆ 400 ఎకరాల భూమిని. ఇలా ఆ 400 ఎకరాల భూమి ప్రభుత్వ స్వాధీనంలో ఉంది ఇప్పుడు. అయితే తాము ఈ university of hyderabad అధికారుల సమన్వయంతోనే ఆ 400 ఎకరాల సరిహద్దులు అవి గుర్తించామని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. దీనికి సంబంధించి university of hyderabad రిజిస్ట్రార్కి గవర్నమెంట్కి మధ్య లెటర్లు రాసుకోవడం కూడా జరిగింది. అయితే ఈ సర్వే చేసిన టైంలోనే టీజీఐఐసి తాము చేసే లేఅవుట్లో ఉన్న famous mushroom rocks, rock formation లాంటి ఇక్కడ ఉన్న ఫేమస్ రాళ్ళు ఇలాంటివి తాము కన్జర్వ్ చేస్తామని చెప్పింది. దీన్ని బట్టి టీజీఐఐసి university of hyderabad భూములు ఆక్రమించలేదని స్పష్టమవుతుంది. అయితే ఇది ఇంతవరకు క్లియర్ కదా. అంటే మొత్తం ఆ 400 ఎకరాల భూమి గవర్నమెంట్ ఆధీనంలోనే ఉందని ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఈ 400 ఎకరాలే కాదు, అసలు HCU ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్న ప్లేస్ కూడా ఒక్క సెంటు భూమి కూడా, ఒక్క అడుగు భూమి కూడా HCU పరిధిలో లేదు. అంటే HCU పేరు మీద లేదు, మొత్తం కూడా గవర్నమెంట్ పేరు మీదనే ఉంది. ఇక అక్కడ ఆ ఏరియాలో చెట్లు నరికేసి IT కంపెనీలకు ఇంకా దేనికో డెవలప్ చేయడం కరెక్టేనా అన్నది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. నార్మల్గా ఇలాంటి ప్రభుత్వ భూమిని ఇంత డిమాండ్ ఉన్నటువంటి ల్యాండ్ని వేలం వేస్తుంటాయి గవర్నమెంట్స్ ఎక్కడైనా కానీ. 2 ఏళ్ల క్రితం మనం చూస్తే కనుక కోకాపేటలో ఒక ఎకరం 100 కోట్లకి వేలంలో పోయిందని చెప్పి మనం విన్నాం కదా. అలాగే ఈ భూమిని కూడా ఓపెన్గా వేలం వేసి ఎవరు ఎక్కువ కోట్ చేస్తే వాళ్ళకి అలాట్ చేస్తామని ఇప్పుడు గవర్నమెంట్ అయితే చెప్తుంది.
కానీ తమకు నచ్చిన దగ్గరి మనుషుల కంపెనీలకి లేదంటే కాంగ్రెస్ లీడర్స్కి చెందిన కంపెనీలకి తక్కువ రేటుకి అలాట్ చేస్తామని మాత్రం చెప్పలేదు. అంటే ఇది ఓపెన్గా చెప్పరు, కానీ ఓపెన్ ఆక్షన్ వేస్తామని చెప్తున్నారు. అది పర్ఫెక్ట్గా చేస్తారా లేదా అన్నది ఇక తర్వాత సంగతి. బీఆర్ఎస్ టైంలో ఏంటంటే ఈ HCU భూముల్లో ఒక 50 ఎకరాల దాకా భూమిని my home గ్రూప్కి అలాట్ చేశారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఆ ప్లేస్లోనే my home విహంగాన్ని కట్టారనే అలిగేషన్స్ కూడా ఉన్నాయి. అయితే హెచ్సియుకి కేటాయించిన ఈ 2300 ఎకరాల భూముల్లో 1970 నుంచి కూడా వేరే వేరే సంస్థల కోసం కొంత కొంత భూమి చొప్పున కేటాయిస్తూ వస్తున్నారు. మరైతే ఈ పచ్చదనాన్ని డిస్మాంటిల్ చేసి డెవలప్మెంట్ చేయడం అవసరమా అంటే ఇది డిబేటబుల్ ఇష్యూ. ఇంతకుముందు హైటెక్ సిటీ, నానక్రామ్గూడ, కోకాపేట్, ఆఖరికి కూకట్పల్లి, మియాపూర్ కూడా అడవులు కొండలే ఉండేవి ఒకప్పుడు. సిటీ అవసరాలకు తగ్గట్టుగా ఎక్కడికక్కడ ఎక్స్పాండ్ చేస్తూ డెవలప్ అయింది. ఆ డెవలప్మెంట్ చూసే మనం ఇప్పటికీ కూడా నమ్మలేకుండా ఉంటాం కదా. మరి ఈ Greenery మొత్తం తీసేస్తే మనకి మంచి గాలి రాదు, ఆక్సిజన్ రాదు అనుకోవడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. అలాగని చెట్లు కొట్టేసి బిల్డింగులు కట్టేయాలని నేను అనట్లేదు. అది అటవీ భూమి కాదు, పైగా గవర్నమెంట్ ల్యాండే. కాబట్టి దాంట్లో ఏ అవినీతి లేకుండా డెవలప్మెంట్ చేసుకోవడానికి వాడుకుంటే గనక తప్పేంటి? ఇంకో విషయం, ఈ 400 ఎకరాలు వాడుకుంటే అది కాంక్రీట్ జంగిల్ అయిపోదు. ఇంకా అక్కడ HCU చుట్టూ వందలాది ఎకరాల పచ్చ Greenery ఉంది. అక్కడ Greenery కానీ నెమళ్ళు జింకలకు ఆవాసాలుగా అలాగే ఉండొచ్చు. ఇక స్టూడెంట్స్ ప్రొటెస్ట్ అంటారా, విద్యార్థి సంఘాల మీద పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండే అవకాశం కూడా ఇక్కడ తీసిపారేయలేం. అక్కడున్న స్టూడెంట్స్లో వాళ్ళున్న ఏజ్ మైండ్ సెట్ని బట్టి వాళ్ళ యూనివర్సిటీ భూముల్ని తీసుకోవడానికి గవర్నమెంట్కి ఏం హక్కు ఉంది అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆ భూములు హెచ్సియువే కాదు కదా, ఇంకా సెలబ్రిటీస్ కూడా ఎంతోమంది హెచ్సియుకి అనుకూలంగా ట్వీట్లు అవి చేస్తున్నారు. మరి ఈ మొత్తం వ్యవహారం పైన వాళ్ళకి మాత్రం ఎంత అవగాహన ఉందనేది తెలియదు. ఎందుకంటే మనం అల్లు అర్జున్ ఇష్యూలు అప్పుడే చూసాం కదా, ఒక పేద బాలుడు శ్రీతేజ్ అనే బాలుడు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంటే అతన్ని ఎవరూ వెళ్లి పరామర్శించకుండా అల్లు అర్జున్ని పరామర్శించారు క్యూ కట్టి అందరూ కూడా. సో ఇక గవర్నమెంట్ మాత్రం అయిన వాళ్ళకి భూములు ఇచ్చుకునేటట్టు బిహేవ్ చేయకుండా ప్రాపర్గా ఈ ల్యాండ్ని ఆక్షన్ వేసి డీల్ చేస్తే కనుక దాని బెనిఫిట్స్ ప్రజలకే కదా అందుతాయి. మళ్ళీ ఆక్సిజన్ రాదు hyderabad కి, ఇవి లంగ్స్ అనే మాటలు చెప్పుకోవడానికే బాగుంటాయి. కానీ Greenery కావాలంటే మనలాంటి సిటిజన్స్ కూడా ఇంటికో చెట్టు పెంచాలి. ఆ బాధ్యత మనకు కూడా ఉంది కదా. లేదంటే ఇప్పుడు ఈ 400 ఎకరాల్లో ఫ్యూచర్లో Greenery ఎక్కువ ఉండేలాగా రూల్స్ పెట్టుకోవాలి. ఫైనల్గా అది గవర్నమెంట్ భూమి, ఫారెస్ట్ ల్యాండ్ అయితే అస్సలు కాదు. కాబట్టి గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్లో తప్పేం లేదని నాకు అనిపిస్తుంది. సో ఎంత మాట్లాడుకున్నా కానీ ఇది ఒక డిబేటబుల్ ఇష్యూ, మాట్లాడుకున్న కొద్దీ తెగకుండా ఉంటుంది. సో మరి నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు మీ ఒపీనియన్ ఏంటనేది ముఖ్యము, మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Detail edition telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సోషల్ మీడియాలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్లో కూడా Detail edition telugu పేజెస్ని ఫాలో అవ్వండి. అక్కడ వేరే కంటెంట్ మీకు అందుబాటులో ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి Detail edition telugu ఛానల్ని.